నిఘా తెలుగు టీవీకి స్వాగతం.
మహిళా మణుల కోసం అందమైన డిజైన్లు మరియు వివిధ రకాల ప్రత్యేక రంగులతో అతి తక్కువ రేటులో అత్యంత నాణ్యమైన చీరలను అందించేందుకు గుంటూరు శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నందు లక్ష్మీ వెంకటేశ్వర శారీస్ నూతన షాప్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, గుంటూరు మరియు పరిసర ప్రాంత మహిళా మణుల కోసం దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుండి ప్రత్యేకంగా సేకరించిన మోడల్స్ మరియు ప్రత్యేక స్పెషల్ కలెక్షన్స్తో, ఆధునిక డిజైన్లతో మహిళా మణులను ఆకర్షించే రీతిలో ప్రత్యేకంగా చీరల షోరూం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అతి తక్కువ ఖర్చులో అందమైన చీరలు అందించడం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శారీస్ షోరూం ప్రత్యేకత అని నిర్వాహకులు తెలియజేశారు.
నమస్కారం అండి. కస్టమర్స్ దేవుళ్ళకి, మా శ్రేయోభిలాషులకి బంధుమిత్ర అభి- అభినందనలు. అందరూ కూడా బంధుమిత్రులకు కూడా. ఇప్పుడు వచ్చేసి రాబోయే కాలానికి ఆల్రెడీ మా అబ్బాయి కూడా ఫ్యాషన్ డిజైనర్. అంటే ఇప్పుడు ఫ్యాషన్ ప్రపంచం ప్రకారం మా తరం తర్వాత మా తరం వచ్చారు కాబట్టి ఇప్పుడున్న కావాల్సిన వాళ్ళ కస్టమర్స్ అందరికి కూడా అప్డేట్లో ఐటమ్ అందించాలని ఈ రోజున లక్ష్మీ వెంకటేశ్వర శారీస్ వాసవి కాంప్లెక్స్లోని రెండు వందల తొంభై ఐదు, తొంభై ఆరు, మూడు వందల ఇరవై ఒకటి, ఇరవై రెండు షాపు ఈ రోజున ఓపెన్. ఇప్పుడు వచ్చే మోడల్స్ అప్డేట్లు ఎప్పటికప్పుడు మగ్గాల దగ్గర నుంచి కూడా కస్టమర్లకి అందరికీ అందుబాటు ధరలో మంచి క్వాలిటీ, మంచి ఐటము అందరికీ ఇప్పుడుండే డిజైనర్ బట్టి అందించాలని ఇవాళ మేము కస్టమర్లు అందరి అభిమానం కోసం మాకు వచ్చి శారీస్ల అనుభవం థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉందండి. కానీ రిటైల్కి మేము దేనికి వచ్చామంటే ఇప్పుడు జనాలు అప్డేట్లో కావాలంటున్నారు ఐటమ్. అందుకని చెప్పేసి మా అబ్బాయి ఆల్రెడీ రెడీమేడ్ షాప్ చేస్తున్నాడు. ఇంకా జనాలు శారీస్లో కావాలన్న ఉద్దేశంతో ఇప్పుడంతా కూడా ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ సీజన్ కొన్ని రోజులు ఉందండి. ఈ కొన్ని రోజుల తర్వాత కూడా ఇప్పుడు మేము ముందు కొంచెం లిమిటెడ్గా, అంటే సీజన్ తక్కువ కాబట్టి అయినా కూడా మోడల్స్ అన్ని రకాల వెరైటీస్, లైట్ వెయిట్ పట్టు, పట్టు చీరలు, main wedding special, designer saris మీరు షోరూమ్ దాకా వెళ్లకుండా.
నమస్కారం అండి. ఈరోజు వాసవి కాంప్లెక్స్లో మేము కొత్తగా షాప్ ఓపెనింగ్ చేశాము. మా షాప్ పేరు లక్ష్మీ వెంకటేశ్వర శారీస్. షాప్ నెంబరు రెండు వందల తొంభై ఐదు, తొంభై ఆరు, మూడు వందల ఇరవై ఒకటి, ఇరవై రెండు. మీకు ఎక్కడా దొరకని వెరైటీస్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయండి. షోరూమ్స్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. పట్టు చీరలు ఫ్యాన్సీ హోల్సేల్ ధరలకే ఇస్తామండి. మా దగ్గర ఒకసారి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ మా దగ్గరకే వస్తారండి కస్టమర్స్. అలా ఇస్తాము. మా రిసీవ్ కూడా అలాగే ఉంటుంది. ఒకసారి వచ్చి చూడండి అందరూ కూడా. ఒకసారి వచ్చి అందరూ కొన్నారంటే మళ్ళీ మళ్ళీ మా దగ్గరికే వచ్చి కొంటారు.